కాడికి వచ్చే దారి వల్ల కూడా.
నేను దక్షిణంగా పోతా ఉన్నాండి.
అసలే తప్పు అయింది ఏంలే, కాకపోతే దోవ కలిసి మనకి డిలే అవుతుంది అంతే ఏదైనా ఇదైతే.
మేము నా మాట దూరం పోయినాక అర్థమైంది, ఓహో దెంగింది మనం, ఇది కాదు మనం రావాల్సింది. సరే బా ఎండ అయిన తర్వాత పక్కన పెట్టా, మేము కొండ మీద ఉన్నప్పటికీ అర్థమవుతుంది మబ్బు నల్లగా వస్తుంది.
ఇది దాటుకున్నాక ఎండ.
ఇదే మీరు చెప్పింది పొలకొండ వచ్చే బాటనా?
ఆహా.
పంచలింగాల కోనలో కూడా.
వాడు చేయని పని అంటే లేదు స్వామి వాడు.
అవును.
ఓ బావి దూరమే నుంచి
బాయ్ దూరం.
లోడ్ వచ్చింది ఇదంతా. ఏం నిధుల కోసం
ఉమ్, నిధులు
ఏదో కవర్లు అన్నీ.
ఏదో ఉంటది, ఇదో పసుపు కుంకుమ వేసే అవని ఏదో ఉంటదని ఒక మాయన లోతు లోడేశారు. ఇద్దో ఈ శిలాఫలకం కూడా.
అది మన ఊరి పేర్లు అన్ని పేర్లు ఉంటాయి ఆడ.
ఉమ్. ఉమ్.
ఉండు అయినా
అదే అంత దీడు.
ఉమ్?
ఓకే.
పల్లె ఉండు.
వీడియో తీస్తున్నానులే.
ఉమ్, మళ్ళీ అప్లోడ్ చేయవాలి.
అట్లా కెమెరా తిప్పుతుంది ఆయన ఆయన కూడా తీద్దాం ఒకటి.
చీఫ్ కానిచ్చాడు మీద
ఓ చీప్ నాపుతారు అయితే మా ఊరు దారి అయితే మీరేం చీప్ నాపుతారా?
రెండు కలుసుకుంటాయి ఆడ.
అదే అంటే మా ఊరు ఇంక నుంచి మార్చుకోండి దాన్ని.
మా ఊరి పేరు కూడా చెప్పండి.
ఏం పోతామా, ఏం చేస్తావు? బైక్ కూడా
ఆ పాయింట్ పైకి తీసుకోండి. వెళ్ళు తాగితే శుద్ధంగా వచ్చి బాధపడతారు వాళ్ళు.
మళ్ళీ అడవిలోకా?
మళ్ళీ ఏం బయట
అవును, సేమ్ అట్లాగే ఉన్నాయి చూడు తొట్లు రెండు.
అబ్బా ఎంత సమ్మోహం ఉందో.
ఉమ్.
ఇది కూడా సలేందర్ లాంటిది.
అందుకోసం జనాలకి తువ్విచ్చారు బాయ్, ఇంక నడిచిపోయే వాళ్ళకి.
మావా ఏదో కొట్టచ్చా? ఏదో కొడతారా?
జాగ్రత్త.
ఏంది అమ్మవారి దేవాలయం కాడికి వచ్చినమా?
ఏ రాజేశం చాలా.
కాదే,
లక్ష.
రాలేదా?
ఇదేంది బిల్డింగ్ అయితే?
ఏదో బిల్డింగ్ ఏమన్నా
చూద్దాం అసలు ఆడికి వచ్చి.
తీసుకురా, బాత్రూమ్ తీసుకురా. అదే ఇది చెప్పిన బ్రిడ్జి.
పూర్తిగా నడిచిన ఈ రోజా ఇంటికాయ నుంచా. ఏమే కిరణా?
ఏమన్నా?
తయారు చేసిన అగరబత్తీలు మరియు ధూపములు.